తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో సంక్రాంతి సందర్భంగా Pandalapaka premier cricket league tournament నిర్వహించారు. టోర్నమెంట్ అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి ప్రారంభించారు. 3 రోజులు నిర్వహించిన ఈ టోర్నమెంట్లో పీపీకే లెజెండ్స్ మొదటి బహుమతి, పీపీకే హంటర్స్ రెండో బహుమతి గెలుపొందారు. చివరి రోజున గెలిచిన వారికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పండుగ సందర్భంగా యూత్ చెడు వ్యసనాల జోలికి వెళ్లకుండా ఇలాంటి ఆటలు నిర్వహించడం వల్ల చాలా సంతోషమని ఈ సందర్భంగా టోర్నీ నిర్వహించిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. టోర్నీ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ టోర్నీ నిర్వహించడానికి అడగ్గానే స్థలమిచ్చిన సొసైటీ అధ్యక్షులు పడాల సూర్యనారాయణ రెడ్డికి, అడగ్గానే బహుమతి కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, క్రీడాకారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి.
మీ ప్లేస్ టాస్ రిఫరీగా మన సబ్బాబు సూర్యనారాయణ గారిని వ్యవహరించవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం గ్రామ శాఖ అధ్యక్షులు వారిని టాస్ రిఫరీగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
All the best Satish.
Final match కి ఎంపైర్ కోరుతున్నాం. అందరూ కూడా అలా ఉంటే సెకండ్స్ ఇస్తారు సార్. తర్వాత నేషనల్ anthem అయిపోయాక రండి. అనిల్ చందు.
ఓకే అండి, ఓకే అండి, ఓకే.
నువ్వు అక్కడ ఉండిపోయావు. ఇంట్లో ఏం పేరు? PPL season 1 runner up team PPK Hunter. Clap everyone, clap. Clap everyone, clap.
Sir boy పక్కెత్తండి.
ఒరే సూరి బాబు. Okay okay. మాకు శ్రీరామ్ వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా త్వరగా కూర్చోండి మళ్ళీ ఇలా ప్లీజ్. ఇలా
లీలా చెప్పు చెప్పు.
ఇలా తమ్ము మా పందలపాక గ్రామంలో అదేవిధంగా final man of the match మా లెజెండరీ ప్లేయర్, మా అందరికీ ఆదర్శం గిబ్స్, తనే ఈ రోజు టోర్నమెంట్ దగ్గర మా అందరి ఉందండి, మీరు నగ్గారు. ఓ టాస్ చెప్తారా చెప్పమంటారా? చెప్తారు. Heads in the call.
వారికి కొలుగురు శ్రీను గారు మరియు సురేష్, ట్రిప్లెట్ సురేష్. సార్, మా గ్రామ పెద్దలు
నువ్వు అడ్డు ఉండుకో, నువ్వు పక్కనుండమ్మా.
ప్రతి ఒక్కరు కూడా ఉచిత మీద.
అంతే అలా ఉన్నాను.
ఈ కార్యక్రమం చేయడం, దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారిని మనం పిలుచుకోవడం, ఆయన రావడం, అలాగే మన ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మనం ఈ 3 రోజులుగా పూర్వం ఉండేది కల్చర్, దీన్ని మనం మర్చిపోయాం. పండుగ వస్తే నలుగురు కలిపి కుర్రలు అందరూ ఒకే చోట ఒక ఫంక్షన్ కింద ఆడి ఒక తరం తీసుకొచ్చేవారు. అలాంటిది ఇప్పుడు మొత్తం అంతా కూడా ఆన్లైన్ అయిపోయినాయి ఆటలన్నీ కూడా. ఇలాంటి తరుణంలో మన పందలపాక యూత్ అంతా కలిపి ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేయడం, ఇది మన అందరం కలిసి కూర్చుని చూడటం చాలా ఆనందకరంగా ఉంది.
ఈ సంక్రాంతి సందర్భంగా పందలపాక గ్రామంలో పందలపాక ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేసి 3 రోజుల పాటు క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసి విజేతలకి ఇప్పుడు బహుమతులు అందజేసే కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువతకి, ముఖ్యంగా ఎవరైతే ఈరోజు విజేతలుగా నిలిచిన విన్నర్సు రన్నర్స్ ఇద్దరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.